అండ్ అక్కడ కూడా మీరు ఒక 1 ఫీట్ ఎక్స్టెండ్ చేయండి, so that looks uniform. Uniform 1 feet 1 feet తీసుకుంటే చాలు. ఏం కాదు, take this center. Okay, don't disturb it. Sir, designs
ముహూర్తో అస్తు దిగ్విజయోస్తు.
కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా ప్రజలు సహకరించి మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక మంచి ప్రణాళికతోటి మనం పురపాలక సంఘం నుంచి చేస్తున్న కార్యక్రమాలకి మద్దతు పలకడం అనేది నిజంగా మనందరం గర్వించాల్సిన విషయం. అభివృద్ధి అనేది ఒక నెల కోసమో ఒక వారం కోసమో చేస్తే అది ప్రణాళిక సరైన రీతిలో ముందుకు తీసుకెళ్ళాం. ఒక స్పష్టమైన ప్రణాళిక ఉండాలి, ఒక ఆలోచన విధానం ఉండాలి. ఏ కార్యక్రమాల ద్వారా ప్రజలకి ఎక్కువగా మనం మెరుగైన సేవలు అందించగలుగుతామో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాల ద్వారా మన ప్రాంతానికి అంతిమంగా ఇతర ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ నివసించే విధంగా తెనాలి నగరాన్ని మనం తీర్చిదిద్ది ఒక మహానగరంగా మార్చడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ రోడ్లు విస్తరణ కార్యక్రమం ప్రారంభించాం. బుర్రిపాలెం రోడ్డు పైన ఆల్రెడీ మీరు చూశారు, ఎవరు కూడా ఊహించని విధంగా ఉన్న రోడ్ని మనం దాదాపు డబుల్ లెవెల్కి తీసుకొచ్చాం. సైడ్ డ్రైన్ల కాలువ నిర్మాణం, స్టామ్ వాటర్ డ్రైన్ల కాలువ నిర్మాణం కూడా మనం పూర్తి చేసుకున్నాం. ఈ తరుణంలో అక్కడ ఉన్న బస్ షెల్టర్ని గతంలో ఇచ్చిన దాతలు మన అడుసుమల్లి కుటుంబం వాళ్ళు కూడా వచ్చి సహకరించారు. ఈ రోజున యడ్లపాటి వెంకట్రావు గారి ద్వారం అంటే ప్రతి ఒక్కరికి ఇది ఒక చిరునామా జనాల్లో. సో యడ్లపాటి వెంకట్రావు గారి పేరుతోటి ఏర్పాటు చేసిన ద్వారాన్ని వారి కుటుంబ సభ్యులు నేను కలిసి మీరు సహకరిస్తే బాగుంటుంది, రోడ్డు విస్తీర్ణ చేస్తున్నాం, పురపాలక సంఘం నుంచి మేమే కొత్తగా ఇంకో ద్వారం నిర్మాణం చేస్తా ఉన్నప్పుడు వాళ్ళు మనస్ఫూర్తిగా సహకరించి ఎంతో ఆదర్శవంతంగా ఈరోజు యడ్లపాటి తేజ గారు వచ్చి ప్రతి ఒక్క పౌరుడికి ఆదర్శవంతంగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా ఆయన నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్ ద్వారా అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి ప్లీజ్. మీ హర్షధ్వానాలు గెలిపించాలని కోరుతున్నాం. అలాగే సార్, ట్రైనింగ్ కరెక్ట్.
ట్రైనింగ్లో ఉన్న మన సబ్ కలెక్టర్ గారికి ముందుగా మనందరం అభినందించాలి. ఎందుకంటే చక్కటి ఆలోచనతోటి స్వప్నిల్ గారు ఎప్పుడైతే మున్సిపల్ కమిషనర్ తోటి వాళ్ళ విధులు ఏంటి, ఏ విధంగా పనిచేస్తారు, సిబ్బంది గురించి అవగాహన తెచ్చుకోవడానికి వాళ్ళకి వచ్చిన ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఇట్లా 40 వార్డులో కూడా ఒక కాంపిటీషన్ ఏర్పాటు చేసి మూడు ప్రైజులు ఇద్దామని నిర్ణయించుకుని చేసిన ఈ ప్రక్రియని మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా తెనాలి నగరంలో మనం దేశంలోనే మొట్టమొదట పట్టణం మంది తడి చెత్త, పొడి చెత్త. ఎన్నో అవార్డ్స్ తెచ్చుకున్నాం గతంలో మనం. నాకు ఉన్న నగర దీపికలు, మన మహిళా మనులు అందరికీ తెలుసు. ఇంటింటికి తిరిగి we were the first in the country to start segregation of waste, dry waste and wet waste. So ఆ రోజుల నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఇప్పుడేమో డంపింగ్ యార్డ్ చూస్తేనే భయం వేస్తుంది.